Asia కప్లో కీలక పోరుకు రంగం సిద్ధమైంది. చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ మరికొన్ని గంటల్లో దుబాయ్లో తలపడబోతున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత దాయాది దేశాలు తొలిసారి తలపడబోతున్న మ్యాచ్పై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఓవైపు బాయ్కాట్ అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దర్య దేశవ్యాప్తంగా వెల్లువెత్తుతున్న నిరసన భారత్ పాక్ పోరుకు మరింత హీట్ని పుట్టిస్తోంది. అన్ని విభాగాల్లో పాక్ కంటే ఆధిపత్యంలో కనిపిస్తున్న సూర్యకుమార్ నేతృత్వంలోని టీమిండియా ఫుల్ జోష్ మీద ఉంది. అన్నింటా అగ్రగామిగా కనిపిస్తున్న భారత్కు పాక్ దీటైన పోటీనిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఏడు సార్లు ఆసియా కప్ను దక్కించుకున్న టీమిండియా రికార్డు స్థాయిలో ఎనిమిదోసారి కన్నేస్తే కనీసం పోటీ ఇచ్చేందుకు పాక్ పట్టుదలతో ఉంది. ఓవైపు దిగ్గజ ద్వయం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత తొలిసారి భారత్ బరిలోకి దిగుతుండగా, మరోవైపు బాబర్ ఆజాం, రిజ్వాన్ లేకుండా పాక్ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నిస్తుంది. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ రూపంలో టీమిండియా అదిరిపోయే ఓపెనింగ్ జోడీ దొరకగా తిలక్ వర్మ, శాంసన్, సూర్యకుమార్, హార్దిక్, శివం దూబే, బుమ్రా, కుల్దీప్ లాంటి క్రికెటర్లతో భారత్ పటిష్టంగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆసియా కప్ ప్రారంభం కాగా వన్డే ఫార్మెట్లో మొత్తం పదహారు ఎడిషన్లలో పదిహేను సార్లు భారత్, పాక్ పోటీ పడ్డాయి. అన్ని ఫార్మెట్లతో కలిసి భారత్ పాక్ మధ్య పద్దెనిమిది సార్లు పోటీ జరిగింది. ఇక ఇప్పటి వరకు టీ ట్వంటీల్లో భారత్ పాక్ ఇరవై సార్లు పోటీ పడ్డాయి. ఇందులో భారత్ పది, పాకిస్తాన్ మూడు మ్యాచ్ల్లో విజయం సాధించాయి. ఇక ఆసియా కప్ టీ ట్వంటీలో భారత్ ఆధిపత్యం కొనసాగిస్తోంది. ఇప్పటి వరకు మూడు సార్లు భారత్ పాక్ తలపడగా రెండు సార్లు భారత్, ఒకసారి పాక్ విజయం సాధించాయి. గత ఐదేళ్లలో టీ ట్వంటీల్లో ఐదు సార్లు ఇరు జట్ల మధ్య పోరు జరగ్గా భారత్ మూడు, పాక్ రెండు మ్యాచ్ల్లో విజయం సాధించాయి. ఇప్పటి వరకు ఆసియా కప్లో గ్రూప్ దశ, సూపర్ ఫోర్లో మాత్రమే ఇరు జట్లు తలపడ్డాయి. భారత్ పాక్ ఒక్కసారి కూడా ఫైనల్లో తలపడలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ అంటే ఆ సందడే వేరు. కానీ ఈసారి బాయ్కాట్ చేయాలంటూ డిమాండ్లు వస్తున్నాయి. ఇలాంటి సమయంలోనూ భారత్ గెలవాలంటూ క్రికెట్ అభిమానులు వినూత్నంగా అభిమానం చాటుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి, ప్రయాగ్రాజ్లో ప్రత్యేక పూజలు, హోమాలు, జలహారతి వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు అభిమానుల బాయ్కాట్ సెగ తగిలింది. దాంతో హాట్ కేకుల్లా క్షణాల్లో అమ్ముడవాల్సిన ఈ మ్యాచ్ టికెట్లు సగం కూడా అమ్ముడవలేదని తెలుస్తోంది. టికెట్ల అమ్మకాలు పెంచేందుకు నిర్వాహకులు టికెట్ ధరలు తగ్గించినా ఫలితం లేకుండా పోయింది. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ ఘటనల నేపథ్యంలో పాక్తో మ్యాచ్ ఆడవద్దని భారత నెటిజన్లు సూచించారు. కానీ Asia cricket council, I C C rules ప్రకారమే ఆడుతున్నామని బీసీసీఐ వివరణ ఇచ్చినా భారత నెటిజన్లు అంగీకరించడం లేదు. కొందరు సుప్రీంకోర్టులో అత్యవసర పిటిషన్ కూడా వేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ పిటిషన్ విచారించేందుకు సుప్రీం నిరాకరించింది. అయినా వెనకడుగు వేయని నెటిజన్లు గత కొద్ది రోజులుగా బాయ్కాట్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. ఇది మ్యాచ్ టికెట్ల సేల్పై తీవ్ర ప్రభావం చూపింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా యూఏఈ వేదికగానే జరిగిన భారత్ పాక్ మ్యాచ్ టికెట్లు మాత్రం హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఈ మ్యాచ్ టికెట్ల కోసం ఇరు దేశాల అభిమానులు ఎగబడ్డారు. కానీ తాజా మ్యాచ్ పరిస్థితి భిన్నంగా ఉంది. భారత్ పాక్ మ్యాచ్కు హాజరయ్యేందుకు బీసీసీఐ పెద్దలు కూడా వెనకడుగు వేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. బీసీసీఐ నుంచి ఒకరిని మాత్రమే ఈ మ్యాచ్కు వెళ్లాలని నిర్ణయించినట్లు సమాచారం. బాయ్కాట్ క్యాంపెయిన్ వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు కూడా భారత్ పాక్ మ్యాచ్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. గతంలో మాదిరి మ్యాచ్ టికెట్ల కోసం ప్రముఖులు ఎవరూ ఆసక్తి కనబరచడం లేదు. ఛాంపియన్స్ ట్రోఫీలోని భారత్ పాక్ మ్యాచ్కు దేశంలోని సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు పలువురు హాజరయ్యారు. ఆయా రాష్ట్రాల క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా మ్యాచ్లను ప్రత్యక్షంగా చూశారు. కానీ ఈసారి అలాంటి ఊసే లేదు. ఈ మ్యాచ్కు హాజరై అనవసర నెగిటివిటీని మూటగట్టుకోవడం ఎందుకని సెలబ్రిటీలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు లేకపోవడం కూడా ఓ కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.